సో హలో అండి, welcome to sunitharam. నేను సునీత. సో మన వాషింగ్ మిషన్కి సపరేట్గా వాషింగ్ మెషీన్ పౌడర్ అవసరం లేకుండా ఈ రెండింటితో క్లీనింగ్ ఎట్లా చేసుకోవాలని నేను చూపిస్తాను. చాలా మంచి యూజ్ అవుతుంది మనకి. ఇది ఊరికే స్మెల్ వస్తుంది కాబట్టి దీన్ని ఎట్లా వాడాలనేది చూపిస్తుంటాను. సో ఫస్ట్ ఇది నేను కోల్గేట్ తీసుకున్నాను, అట్లాగే ఒక లెమన్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే మనం ఇది ఓపెన్ చేద్దాం.
ఈ రెండు వస్తువులతో మాత్రమే మనం వాషింగ్ మెషిన్ని ఎలాంటి స్మెల్ లేకుండా, ఎలాంటి వాసన లేకుండా క్లీన్ చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. అంటే వాషింగ్ మెషిన్ ఎట్లా అంటే మంత్లీ క్లీనింగ్ ఖచ్చితంగా చేయాలి. దీనికి పౌడర్ ఉంటుంది, బట్ పౌడర్ చాలా కాస్ట్లీ ఉంటుందండి. అవి మనకు దగ్గరలో దొరకదు, ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి లేదా వాళ్ళ దగ్గర తీసుకోవాలి. అదే టైంకి ఉండదన్నమాట క్లీన్ చేద్దాం అనుకునేటప్పుడు. అదే మనకు టైంకి లేనప్పుడు ఇది టిప్ అయితే వాడండి మేము, చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. సో నేనైతే ఒక లెమన్ తీసుకొని దాన్ని రెండు ముక్కలు కట్ చేసేసుకొని దాని మీద కొంచెం కోల్గేట్ సాల్ట్, అదే యాక్టివ్ సాల్ట్ కోల్గేట్ ఉంటుంది కదా, అది వేసేసి కొంచెం డెటాల్ వేసేసాను. దాంతోపాటు మనం నార్మల్ సర్ఫ్ ఉంటుంది కదా, అది కొంచెం వేసేద్దాం, కొంచెం మాత్రమే, ఎక్కువ ఏం అవసరం లేదు. సో ఇప్పుడు ఇది మనం దీన్ని టబ్ క్లీన్ వేసుకోవాలండి. ఖచ్చితంగా మనం మంత్లీ వన్స్ ఖచ్చితంగా చేసుకోవాలి. లేదంటే ఏంటంటే బట్టలు నీసు వాసన వస్తున్నాయి అనమాట. నాకు ఈ మధ్య రెగ్యులర్గా అట్లనే అవుతుంది. చాలా రోజుల నుంచి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను, పౌడర్ లేదనమాట. సో నేనైతే ఈ టిప్ వాడుతున్నాను. ఆ టైంలో నాకు గుర్తొచ్చింది ఏంటంటే ఇట్లా ట్రై చేద్దాం, బాగా యూజ్ అవుతుంది అని. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. నిజం చెప్పాలంటే చాలా అంటే చాలా మంచిగా క్లీన్ అవుతుందన్నమాట. సో నేనైతే టబ్ క్లీన్ వేసేసాను. 2 అవర్స్ నడుస్తుంది ఈ మిషన్. 2 అవర్స్ అని చూపిస్తుంది, బట్ ఎక్కువనే నడుస్తుంది అనమాట. నేను ఇప్పుడు నైట్ 8 o'clock చేశానంటే మీకు టైం లాస్ట్ కూడా చెప్తాను ఎంత అవుతుంది అనేది. సో అదైతే వాష్ అవుతుందండి, ఆ ప్రాసెస్ నడుస్తుంది. మనకి ఇంకా మెయిన్ వచ్చి ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ ఫిల్టర్ అన్ని డస్ట్ అంతా దీంట్లోనే తీసుకుంటుంది. దీన్ని ఎవ్రీ టైం క్లీన్ చేయాలి. మనం బట్టలు తీసిన అంటే వేసిన ప్రతిసారి క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడు దాంట్లో ఎక్కువ ఉండిపోకుండా అదే డస్ట్ మొత్తం నీట్గా క్లీన్ అయ్యి మనకి మంచి ఫిల్టర్ అవుతుంది కాబట్టి. సో నేను కూడా మర్చిపోతా ఒక్కొక్కసారి, బట్ తర్వాత నెక్స్ట్ డే అన్న తీసేస్తాను అనమాట. సో దీన్ని కూడా మంచిగా క్లీన్ చేసేసుకొని ఒక బ్రష్తో మంచిగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అది క్లీన్ అయిపోతుంది. సో దాన్ని అయితే పెట్టేద్దాం మంచిగా అట్లానే. ఇంకా నెక్స్ట్ వచ్చి వాషింగ్ మిషన్ మనకు కొన్ని కొన్ని దగ్గర కొంచెం బాగా డస్ట్ ఇరికిపోతుంది అనమాట. సో దాన్ని ఒక క్లాత్ తీసేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలి. నాది డోర్కేమో ఇట్లా ఉంటుందండి, ఈ లాక్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఆ లాక్ని ఇట్లా సైడ్కి మూవ్ చేస్తే మనకు లాక్ అనేది ఓపెన్ అవుతుంది ఆ డోర్ది. సో దాన్ని అయితే ఓపెన్ చేసేసి మనం అక్కడ సైడ్ మొత్తం అంటే లోపల సైడ్ బాగా డస్ట్ ఉంటుంది కాబట్టి మంచిగా క్లీన్ చేసుకుంటాను. సో కొంతమందికి ఆ సిస్టమ్ ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు. నాకైతే ఆ సిస్టమ్ ఉంది కాబట్టి నేను వాడుకుంటున్నాను దీన్ని ఇలాగా. సో కొంచెం కొంచెం వాటర్ తీసుకొని తడి తీసుకొని కొంచెం క్లీన్గా మొత్తం తోడ్చేస్తున్నాను. సో డోర్ని కూడా మనం ఎవ్రీడే అయితే క్లీన్ చేయలేము కాబట్టి మంత్లీ వన్స్ అట్లాగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మిషన్ కూడా బాగుంటుంది, నీట్ ఉంటుంది. మనం బట్టలు ఉతికేది వేసుకునే బట్టలు కాబట్టి దీన్ని కూడా అంతే క్లీన్గా ఉంచుకోవాలి అంటాను నేనైతే. సో గ్లాస్ అదంతా మంచిగా క్లీన్ చేసేస్తున్నాను. సో ఇంకా కొన్ని కొన్ని చోట్ల చాలా మురికి ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి, మనం వీక్లీ కూడా చేయలేమండి, ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం కాబట్టి కుదరదు. చేద్దాం అనుకునే ఉంటుంది. బట్ కుదరదనమాట. సో, అట్లాంటి టైంలో మనం మంత్లీ అన్నా చేసుకోవాలి. ఇంకా అదే లోపల డ్రమ్ క్లీన్ అండి. డ్రమ్‌కి సైడ్‌కి చుట్టూ మొత్తం బాగా డస్ట్ పట్టిందనమాట. మొత్తం నల్లగా ఉండి జిడ్డు జిడ్డు ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు తడి ఉంటుంది కాబట్టి. సో, అదంతా కూడా అప్పుడప్పుడు ఇట్లాగా మంచి క్లాత్ పెట్టి లోపల సైడ్ చేయి పెట్టి అది కూడా చేసే ముందు ఫస్ట్ వాషింగ్ మెషీన్ ఆఫ్ చేసుకోండి అబ్బా. <laughs> నేనైతే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసి ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను అనమాట. సో, లోపల మంచిగా ఆ డ్రమ్‌కి బ్యాక్ సైడు, ఆ లోపల సైడ్ అంతా బాగా డస్ట్ ఇరుకు ఇట్లా పట్టి మురికి ఇట్లా పట్టిందనమాట. సో, దాన్నంతా ఒక క్లాత్‌తో తీసేస్తున్నాను చూడండి, నల్లగా వచ్చేస్తుంది. సో, చాలాసేపు క్లీన్ చేశానండి. సో, అంతలోపు మా ఇష్యూ నేను సర్ఫ్ వేసాను కదా, అది కొంచెం తడికి గడ్డగట్టినట్టు అయి ఉంటే దాన్ని తీసేస్తూ ఉండు. సో, ఇంకా డోర్ అయితే క్లోజ్ చేసేసాను. మెషిన్ అయితే నడుస్తుందండి. ఇంకా ఇక్కడ చూడండి, డోర్‌కి లాస్ట్‌కి ఇక్కడ మిడిల్‌లో జాయింట్ ఉంటుంది కదా! సో, ఆ సందులో చాలా ఇరికిపోయి నల్లగా అయిపోయి ఏవేవో వస్తువులు పడిపోయి ఉన్నాయన్నమాట. సో, దాన్ని కూడా ఇలా ఓ సలాక తీసుకొని క్లాత్ తీసేసుకొని మొత్తం పెట్టేసి మొత్తం రిమూవ్ చేస్తున్నాను. మంచిగా వస్తుందండి. మంచిగా రిమూవ్ అయితే అవుతుంది. సో, దీన్ని అయితే ఓపెన్ చేయలేము. ముందు సైడ్ అయితే ఓపెన్ అయింది కాబట్టి. సో, ఇంకా ఫైనల్‌గా మొత్తం వాషింగ్ మెషీన్ అంతా తూడ్చేసి నీట్ చేసేసాను. ఇంకా కింద సైడ్ అయితే అవసరం లేదు. ఎందుకంటే కవర్ పెట్టి ఉంటుంది. పైన ఏంటంటే మనం బట్టలు పెట్టి ఎప్పుడు ఓపెన్ చేసి పెడతాం కాబట్టి డస్ట్ చాలా ఉంటుంది కాబట్టి పైన చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది 2 అవర్స్ నడుస్తుందండి. టైం వచ్చి 8 అవుతుంది. చూద్దాం ఎంత టైం అవుతుందో. సో, ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఫుల్ వాటర్ తీసుకుంటుంది. మనం బట్టలు ఉతకడం టప్పుడు ఎంత పెడతామో అంతే తీసుకుంటుంది లెవెల్స్. ఇప్పుడైతే ఫుల్ డ్రమ్ ఫుల్ తీసుకుంటుంది అనమాట. వాటర్ పై వరకు మొత్తం క్లీన్ అవుతుంది. సో, ఇది వాషింగ్ అయితే స్టార్ట్ అయిపోయి 35 మినిట్స్ లాస్ట్ ఎండింగ్లో ఉండిందండి. ఇంకా 35 మినిట్స్ ప్రాసెస్ ఉంది. బట్ ఇది 1 అవరే చూపిస్తుంది. 1 అవర్ అవుతుంది ప్రాసెస్ అనేది.
పడుకోండి, పడుకో.
సో, ఇక్కడ ఏంటంటే పిల్లల్ని పడుకోమంటున్నాను. నైట్ కదండి, నేను ఈ పనులు తీసుకుంటా ఉంటే వీళ్ళు అదే పనిలో ఉండారనమాట. ఇంకా పొద్దున స్కూల్కి లేవరు, వెదర్ అస్సలే బాగాలేదు. సో, వాళ్ళని పడుకోమంటున్నాను, వాళ్ళు పడుకున్నారు. ఇంకా ఇదేమో లాస్ట్కి స్పిన్ అవుతుందండి. ఇంకా మొత్తం ప్రాసెస్ మొత్తం అయిపోవచ్చిందనమాట. లాస్ట్ కంప్లీట్లో ఎండింగ్లో ఉండింది. అంటే చాలా 2-3 అవర్స్ తర్వాత. ఇప్పుడు టైం వచ్చి దగ్గర దగ్గర 11 o'clock అవుతుంది నైట్. ఇంకా నేను ఉండాలి, లేదంటే నైట్ అవంతా అట్లనే ఉండిపోయి స్మెల్ వస్తాయి అనేసి నేను అట్లనే ఇది అయ్యే వరకు అట్లనే ఉన్నా అనమాట. సో, ఫైనల్‌గా వాషింగ్ మెషీన్ అయితే మన టబ్ క్లీన్ అయితే అయిపోయిందండి. రెండే రెండు వస్తువులతో మంచిగా బయట కొనే పౌడర్ కొనే అవసరం లేకుండా రెండిటితోనే క్లీన్ చేసుకోండి. చాలా బాగుంటుంది. చాలా మంచిగా క్లీన్ అవుతుంది. సో, ఇది నేను నమ్ముతాను. సో, మీకు కూడా నచ్చితే తప్పకుండా ఫాలో అయ్యి నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. ఇక చూడండి, లెమన్ ముక్కలన్నీ అంతా అవి మొత్తం లోపల జ్యూస్ అంతా పోయి మంచిగా వాషింగ్ మెషిన్ కూడా లోపల మంచి స్మెల్ వస్తుంది. అలాగే మంచి క్లీన్‌గా అనిపిస్తుంది అనమాట. లేదంటే లోపల స్మెల్ వచ్చేది నేను బట్టలు తీయడానికి వంగేటప్పుడు. సో, ఇప్పుడైతే మంచిగా ఉంది. డెటాలు, కొంచెం సర్ఫు, లెమన్ ఇదంతా వేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే ఉంది.
మంచి క్లీన్ అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి బట్టలు స్మెల్ రావు. కానీ మంత్లీ వన్స్ ఖచ్చితంగా చేస్తూ ఉండండి. అప్పుడే వాషింగ్ మెషీన్ అనేది బట్టలు కూడా బాగుంటాయి, మిషన్ స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఇలాంటి టిప్ అయితే ఫాలో అవ్వండి, మీకు నచ్చితేనే, లేదంటే లేదండి. సో నేను వాడేది, నేను యూజ్ అయ్యేది అయితే చెప్తున్నాను. ఇంకా ఇక్కడ చూపించింది ఏంటంటే బట్టలు అనమాట. ఏంటంటే వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదండి, పిల్లల యూనిఫామ్స్ కూడా ఆరట్లేదు. అందుకే నేను అన్ని లోపల టేబుల్ మీద తీసుకొచ్చి ఆరబెట్టేశాను అనమాట. వాటిని టర్న్ చేస్తున్నాను. ఒకటే సైడ్ అయితే ఒకటే సైడ్ ఆరితే, లేకుంటే కింద సైడ్ అట్లాగే ఉండిపోతాయని. సో ఇంకా మొత్తం చైర్లు అవి ఇవన్నీ మొత్తం ఆరేసి పెట్టేశానండి. మార్నింగ్ మడత పెట్టేశాను. మీరు అంతకుముందు వీడియోలో చూసారు కదా మడత పెట్టింది కూడా. సో అదనమాట. ఇక్కడ హ్యాంగింగ్ కూడా తగిలిచ్చేసాను స్వెటర్స్ అన్నీ. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. తప్పకుండా మీరు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటా అనమాట. ఇంకా వాటితో పాటు సాక్సులన్నీ బెడ్రూమ్లో పైన రాడ్కి, డోర్ మ్యాట్స్ కూడా ఇట్లా డోర్కి అట్లా పెట్టున్నానండి. స్పేస్ లేక ఏం చేయమంటారు చెప్పండి, ఫుల్ నింపేస్తున్నాను. బయట ఉన్నాయి, ఇంకొక బెడ్రూమ్లో వేస్తున్నాను. ఇంకా సాక్స్లు అయితే ఇక్కడ ఫ్యాన్ ఉంటాయి కదా, ఇక్కడ ఆడతాయని ఇక్కడ వేసాను అనమాట. సో ఇదండి video. Please don't forget like, share and subscribe to my channel Sunitharam.